ఓం సాయిరామ్. ఇవాళ ఇరవై నాలుగవ తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, నాలుగవ రోజు Shirdi padayatra. మనం హైదరాబాద్ నుంచి బిహెచ్ఈఎల్ నుంచి షిరిడీకి ఇది రెండవసారి, నాలుగవ రోజు. ఉదయం ఆరు ఇరవైకి బయలుదేరాం. చాలా చల్లగా ఉందండి, మంచు పడుతుంది. ఫుల్గా కవర్ చేసుకుని ఈ విధంగా పాదయాత్ర చేయాల్సి వచ్చింది. చూస్తున్నాము, చాలా ఆనందంగా కూడా ఉంది. అయితే నిన్న జరిగిన ఒక లీల, సాయి లీల గురించి చెప్పాలనిపించి మళ్ళీ మర్చిపోతానేమో అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది పాదయాత్ర చేస్తూనే. నిన్న లంచ్ టైంకి ఇంచుమించు పన్నెండు గంటలకు అలాగా జహీరాబాదులోని ఒక దత్త ఆలయానికి చేరుకోవడం జరిగింది. దత్త ఆలయానికి దర్శనం చేసుకుని వాళ్ళు హారతి ఇచ్చారు. సరే బయటికి వచ్చాము. ఒక కుర్రాడు పలకరించాడు, మీరు నడిచి వెళ్తున్నారా అన్నాడు. అవును అన్నాడు. నాకు తెలుసులే అన్నాడు. ఎలా తెలుసు అన్నాడు. చాలా దూరం నుంచి మీ వెంటే వస్తున్నాను అన్నాడు. అవును సరే, ఎక్కడి నుంచి అంటే ఏదో డైమండ్ పాయింట్ ఏదో చెప్పాడు. ఆహా అన్నాను. అంటే మామూలుగా మనకేమనిపిస్తుందండి, ఏదో డబ్బులకు ఆశపడుతున్నాడేమో, డబ్బులు అడుగుతాడేమో, సరే బాబా పేరు చెప్పి అడిగితే ఇద్దాము, లేకపోతే మనంతట మనం పిల్లలకి ఎంకరేజ్ చేయొద్దని ఊరుకున్నా. కుర్రాడేమో అడగల. సరే ఒకటి ఏమన్నాడు అంటే చాలా దూరం నుంచి మీ వెనకాలే వస్తున్నా అన్నాడు. తర్వాత ఈ జెండా ఉంది చూసారా, జెండా ఈ కర్ర అప్పుడప్పుడు కింద పెట్టాల్సి వస్తుంది. గతసారి పాదయాత్రకి రెండేళ్ల క్రితం వెళ్ళినప్పుడు అసలు ఈ జెండా కింద పెట్టే పెట్టనే లేదు అసలు. అలా ఇలా భుజం మీదే ఉంది తప్పితే కింద పెట్టలే. కానీ ఈసారి కొద్దిగా తేడా చేసింది, తప్పకుండా శక్తి తగ్గిందనుకోవాలి. అయితే సాయిబాబాని స్మరించి, క్షమించు నాయనా, నువ్వే నాకు చేయూతనిస్తున్నావు, నా చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నావు అన్న భావనతోటి నేను ఈ కర్రని కింద పెడుతున్నాను అన్నట్టు. ఇది ఏ విధంగా అయితే గుడిలో ధ్వజస్తంభం ఉంటుంది చూసారా, ఆ విశ్వశక్తి అంతా అందులోకి వస్తుందంటారు. అలాగే ఈ సాయి జెండా ఉంది చూసారా, దీని మీద సాయినాథుడు ఫోటో ఉంది, షిరడి పాదయాత్రను రాసుంది. దీనిలో ఆ శక్తి తప్పకుండా ఉంటుంది. ఇది పోయినసారి కూడా చూసామండి, కింద పడిపోబోతుంటే కూడా అది ఆపింది. కనుక ఈ విధంగా అరే అందుకనే రా నాన్న అది కింద పెట్టాల్సి వస్తుంది, పర్వాలేదులే అన్న. అవునా సరేలే అన్నాడు. అని అతని ఇల్లు అదే డైరెక్షన్లో ఇంకా ముందుకుంది అన్నాడు. అవునా అన్న. సరే ఈ లోపున మా మిస్సెస్ రోడ్డు క్రాస్ చేసి ఇటుపక్కకు వచ్చేసింది, నేను కూడా అటు వచ్చేసా. అక్కడి నుంచి చూశాక అదేమిటి సమయం పన్నెండు అయ్యింది ఇప్పుడు, పన్నున హారతిచ్చారు, భిక్ష టైము, ఈ పిల్లాడికి మనం ఏమి ఇవ్వలేదే, ఇప్పుడు ఏం లేదు నా దగ్గర ఏముంది, గుర్తొచ్చింది అరే బిస్కెట్ ప్యాకెట్ ఉంది జోబులో పెట్టుకున్నాను, సాల్ట్ బిస్కెట్. ఎందుకంటే ఆ మధ్య డాక్టర్ గారు చెప్పారులేండి, వేసుకునే మాత్రలకి సాల్ట్ పడిపోతుంది, అందుకనే ఒకసారి అడుగులు వేయలేకపోయాను, అందుకని సాల్ట్ బిస్కెట్లు తినమన్నారు. సరే సాల్ట్ బిస్కెట్ ప్యాకెట్ లోపల ఉంది. ఆ పిల్లాడిని పిలిచి, బాబు తింటావా బిస్కెట్లు అన్నా. నాకు బిస్కెట్ వద్దండి, డాక్టర్ తినొద్దన్నాడు, జొన్న రొట్టె తినాలి అని చెప్పాడు. డాక్టరు జొన్న రొట్టె తినమన్నాడు అంటే అవునా, కానీ ఇప్పుడు నేనెక్కడ జొన్న రొట్టె తెచ్చివ్వను అని ఆలోచిస్తే ఈ బిస్కెట్ ప్యాకెట్ ఉందని తట్టింది. కాదు బా, మామూలు బిస్కెట్ కాదు అది, సాల్ట్ బిస్కెట్ బాగుంటుంది తింటావా అన్నాడు. తింటా అన్నాడు. సరే ఆ బిస్కెట్ ప్యాకెట్ అతనికి ఇచ్చేసాను. ఈ లోపల జరిగిన విషయం మా మిస్సెస్కి చెప్తే, అదేమిటిది ఆయనే కదండి దత్తుడు వచ్చాడు, బాబా వచ్చాడు, మీరు అలా ఎలాగా నాకు చెప్పలేదు.
అవునా, అయ్యో నేను అలా అనుకోలేదే, ఇప్పుడే రోడ్డు క్రాస్ చేసిన తర్వాత నాకు అనిపించింది మనం భిక్ష ఏమీ ఇవ్వలేదు పని, అంతేగాని అలాగే అనుకున్నాను. కానీ దత్తుడు ఆ భిక్ష టైంకి వచ్చి భిక్ష స్వీకరించాడు అన్నది నేను గ్రహించలేకపోయాను అని చెప్పా. చూడండి, ఇదే మాయ. మాయ కప్పేస్తుంది, మనకి అర్థం కాదు ఆ క్షణంలో ఏమిటి జరిగింది అన్నది మనకి అర్థం కాదు. అదంతా జరిగిపోయిన తర్వాత మనకి తెలిసి వస్తుంది, ఓహో అయ్యో ఇలా జరిగింది, ఇది దైవ లీల అని చెప్పి. సరే, అప్పుడు మేమిద్దరం అబ్బాయి ముందుకెళ్తా అన్నాడు కదా, అతని ఇల్లు ముందుకుందన్నాడు కదా అని చెప్పి చూసాం. ఎక్కడా కనపడలేదండి. ఆహా, చూసాం, అలాగే నడుస్తూ చూసాము, ఎక్కడా కనపడలేదు. ఇది బాబా లీల. స్వయంగా ఆ దత్తాత్రేయుడు క్షేత్రంలో దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత దత్తుడు ఆ విధంగా వచ్చి భిక్ష స్వీకరించడం అన్నది చాలా జీవితం ధన్యమైపోయిందని అనుకుంటాను. అద్భుతమైన లీల మీతో పంచుకోగలిగాను, ఇంకా ఆనందంగా ఉంది. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాగా మన సాయిబాబా గురించి, దత్తాత్రేయుని గురించి లీలను అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నడుస్తూ నడుస్తూ ఉంటే వీడియో చేయడం చాలా కష్టమే. అయితే వెంటనే మీకు చెప్పాలన్న ఉద్దేశంతో చేశాను. ఓం సాయిరామ్.